దేవునికి స్తోత్రము. ఈరోజు వాక్య భాగము 120వ కీర్తన 1వ వచనము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నిజంగా అండి, లోకంలో మరి మనకు అనేక రకాల శ్రమలు కలుగుతూ ఉంటాయి. మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా రకరకాలుగా మనకి లోకంలో శ్రమలు కలుగుతూ ఉంటాయి. అది సహజము. మానవుడై పుట్టిన తర్వాత శ్రమలు అనేవి రాక మానవు. ఏదో ఒక రూపాన ఏదో ఒక విధంగా మనకి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. శ్రమలు వచ్చినప్పుడు మనం రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, తిండి మానేస్తాం, కృషించిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. ఇంకా నాకు ఇక జీవితమే లేదనుకుంటాం, ఇంకా నా బ్రతుకు అయిపోయింది అనుకుంటాం, నాకు గురి లేదు, నాకు గమ్యం లేదు, నాకెవరు దిక్కు లేరు అని మనం అనేక రకాలుగా అనేక విధాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక భక్తుడు అంటూ ఉన్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఆయన మనలాంటి మనుష్యుడే. ఆయనకి అనేక శ్రమలు వచ్చినాయి. భార్య ద్వారా, బిడ్డల ద్వారా, రకరకాలుగా అనేకమైన విధాలుగా తనకి శ్రమలు కలిగినాయి. శ్రమలు కలిగినప్పుడు ఆయన కృంగిపోలేదు, ఏడవలేదు, మరి ఎవరిని ఆశ్రయించలేదు. కానీ శ్రమ నుంచి ఎవరు విడిపించగలరో వానికి తను మొరపెట్టిన వాడుగా ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవునికి, సర్వాధికారైన దేవునికి ఆయన మొరపెట్టిన వాడుగా ఉన్నాడు. ఆయన ఒక్కడ మాత్రమే నా శ్రమ నుండి నన్ను విడిపించగలడు అని ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన ప్రార్థన ఆలకించే దేవుడని, ఆయన వద్దకు వచ్చిన వారిని నన్ను ఏమాత్రము త్రోసిపుచ్చడని, మరి ప్రార్థన చేయవారి ప్రార్థన ఆలకించి కృప చూపించుటకు ఆయన ఒక్కడే ఐశ్వర్యవంతుడై ఉన్నాడని అనేక అనుభవాల గుండా ఆయన తెలుసుకున్నవాడై ఆయనకు కలిగినటువంటి ప్రతి శ్రమలోనూ, ప్రతి ఇరుకులో, ప్రతి ఆపదలోనూ, ప్రతి సమస్యలో కూడా ఆయన మనుషులను ఆశ్రయించినట్లుగా, మనుషుల వద్దకు వెళ్ళినట్లుగా, మనుషులతో చెప్పుకున్నట్లుగా, మనుషుల వద్ద కన్నీరు కార్చినట్లుగా మనం ఈ వాక్య భాగం ద్వారా మనం వెళ్ళలేని వాడుగా ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది. మనుషుల దగ్గరికి మాత్రం ఆయన వెళ్ళలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఎవరు ఎటువంటి ఏ విధమైన సహాయం కూడా చేయలేరని తనకు తెలుసు. తనకు వచ్చిన ప్రతి సమస్యను ఎవరు పరిష్కరించలేరని తెలుసు. తనకు కలిగిన శ్రమలో నుండి ఎవరు విడిపించలేరని, తప్పించలేరని, ఆదుకోలేరని, సహాయము చేయలేరని తనకు తెలుసుని తను ఏం చేశాడంటే యెహోవాకు మొరపెట్టాడంట. నిజంగా మన జీవితంలో కూడా అనేక రకాల శ్రమలు వస్తాయి. భార్య ద్వారా, భర్త ద్వారా, బిడ్డల ద్వారా, రక్త సంబంధాలు, బంధుమిత్రుల ద్వారా, లేదంటే ఆర్థికంగా, లేదంటే అనారోగ్యపరంగా, లేదంటే ఇంకా రకరకాలటువంటి శ్రమలు సంభవిస్తూ ఉంటాయి. అయితే మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలో వారి దగ్గరికి వెళ్ళి, ఎవరికి చెప్పుకోవాలో వారికి చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆయన నీకు సహాయం చేయగలిగిన వాడై ఉన్నాడు.
కాబట్టి ఇక్కడ ఈ భక్తుడు అంటా ఉంటాడు ఇంకో కీర్తనలో, కొండల తట్టు నా కన్నులెత్తుచున్న నా సహాయం ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు పెద్ద పెద్ద వారు, ధనవంతుల వైపు, ఆ అధికారంలో ఉన్న వారి వైపు, వారి వైపు, వీరి వైపు చూస్తే సహాయం మనకి ఎక్కడ నుండి కూడా రానే రాదు. నిన్ను సర్వశక్తిమంతుడైన దేవుడు మాత్రమే నీకు సహాయం చేయగలడని నేను ధైర్యంగా ఆ మాట చెప్పగలను. అనేక రకాలుగా, అనేక విధాలుగా ఆటు పోట్లు, అనేక రకాలుగా, అనేక విధాలుగా శ్రమలు, నిందలు, అవమానాలు కలిగినప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. అయ్యో ఏంటి నా జీవితము, నా జీవితానికి ఇంతేనా, నా బ్రతికింతేనా అని మనం అనేక సార్లు ఆలోచిస్తూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, వేదన పడుతూ ఉంటాం, ఎవరితోనూ మాట్లాడలే, ఒంటరిగా ఉండాలనుకుంటాం. ఇలాంటి పరిస్థితుల్లో నీకు ఒక మాట నేను ధైర్యంగా చెప్పగలను, నువ్వు దేవుని దగ్గరికి రా, దేవుడు నీకు సహాయం చేయగలడు. ఏ విధంగా నువ్వు కలిగి ఉన్న ప్రతి పరిస్థితిలోంచి విడుదల పొందాలో, లేకపోతే తప్పించబడాలో, ఏ విధంగా విడిపించబడతావో దేవుడు నీకు ఆలోచన చెప్పి నడిపిస్తాడు. దేవుడు నీకు ఆలోచనకర్తగా ఉండి సర్వశక్తిమంతుడైన దేవుడు తన పరిశుద్ధ బాహు చేత, తన దక్షిణహస్త బలము చేత నీకున్న ప్రతి పరిస్థితుల నుండి ఆయన చేపట్టుకుని లేవనెత్తుటకు సామర్థ్యత కలిగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఈయన చెప్తా ఉన్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. తప్పకుండా నీకు జవాబిస్తాడు. ప్రార్థన ఆలకించి ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి నీ దేవుడు నా దేవుడు ఉన్నాడు. ఆయన ఉన్నాడు, ఒక్కడున్నాడు. నిన్ను అర్థం చేసుకోగలిగిన దేవుడు, నీ పరిస్థితులన్నీ తెలుసుకోగలిగిన దేవుడు, నీ పరిస్థితుల్లో నీకు సహాయం చేయగలిగినటువంటి దేవుడు ఒక దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన దగ్గరికి రా, ఆయన దగ్గరికి వచ్చి ప్రతి సమస్యను చెప్పుకొని విడుదల పొందాలని ప్రభు పేరిట నీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, అసమానమైన నామాన్ని బట్టి మీకు వందనాలు నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అంచె దినాలు, ఈ కడవరి దినాల్లో ప్రజలు అనేక రకాలుగా, అనేక విధాలుగా, మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో రకరకాలుగా శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు తండ్రి. అయితే వాటన్నిటిలో నుండి నాయన నీ వద్దకు వచ్చి మొరపెట్టినప్పుడు వాటన్నిటిలో నుండి విడిపించుటకు నువ్వు శక్తిమంతుడు అని, సామర్థ్యత కలిగిన దేవుడు అని నీ వద్దకు వచ్చి నాయన మొరపెట్టుకుని నాయన విడుదల పొందటానికి, నాయన ఎరగటానికి నాయన మీరు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అందరూ ఎరిగి నాయన నీవు పరిశుద్ధమైన బాహు చేత విడిపించగలిగిన దేవుడు అని, బలమైన బాహు చేత తప్పించగలిగిన దేవుడు అని నాయన తెలుసుకొని నీ వద్దకు వచ్చి విడుదల పొందటానికి కృప దయచేయండి. నాయన ఎవరైతే అట్టి పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని నాయన ఈ మాటల ద్వారా వారికి ఆదరణ, ధైర్యము, ఉత్సాహము, ప్రోత్సాహము అనుగ్రహించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.